అర్జున్, నేను ఈడ ఉండబట్టి ఒక ఫోర్ ఇయర్స్ అయింది. రాజీవ్ గృహ కల్పల ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నాయి, ప్లస్ తర్వాత కరెంటు ప్రాబ్లం అది కూడా ఉండే, సాల్వ్ చేసిండ్రు. కమిషనర్ సార్ వచ్చి ఇక్కడ వాటర్ ప్రాబ్లం నుంచి తర్వాత మోరి నీళ్ళు వస్తుంటే అవన్నీ చూసి దోమల మందు కొట్టిస్తాం, చెత్త బండి పంపిస్తాం అని చెప్పి మాకు పది రోజుల తర్వాత పంపిస్తా అని చెప్పి ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది. ఒక్కసారి కూడా వచ్చి పట్టించుకొని నాదుడు ఉన్నాడు.
చెత్త బండి వస్తుందా?
వస్తలేదు, చెత్త బండి వస్తలేదు. తర్వాత ఈ మోరి సాఫ్ చేపిస్తామన్నారు. వాన వస్తే అసలు మొత్తం ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, జ్వరాలతో ప్రతి ఒక్కరు రోజుకు రెండు ఇద్దరు ముగ్గురు హాస్పిటల్కి పోతూనే ఉన్నారు. ఎవరు పట్టించుకున్నారు? దోమలను కొట్టి దోమలు కొట్టే మందు వస్తుండే, అది కూడా రాకుండా పోయింది. వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ పోవాలంటే పక్కన వాళ్ళ బోరు లేకుండా ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు వాటర్ ఇబ్బంది అవుతుంది.
ఏం కావాలి?
గవర్నమెంట్ బోర్ చెడిపోతే అడగంగా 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 మొన్న వచ్చి చేసిపోయారు. ఇవే ప్రాబ్లమ్స్ ఇట్లే కొనసాగుతూ ఉంటే మేము కలెక్టర్ గారి దగ్గరికి పోవాల్సి వస్తుంది.
ఇక తీగలు కింద పడ్డవి, ఇగోసారి తీగలు కింద పడ్డాయి.
కరెంటు దాంట్లో నుంచి వైర్ల వైర్లు అది ఉంటే వైర్లు సెట్ చేయమంటే సెట్ చేయట్లేదు. లైట్లు లేకుండే లైట్లు మొన్న వేసిపోయారు. కానీ ఏ దానికి సమస్యను పట్టించుకునే నాదుడు లేకుండా అయిపోయింది రాజీవ్ గృహకల్పల.
తీగ కింద పడ్డది. మనం మేము కరెంటు గిరాంటి మీద పడి చచ్చిపోదామా?